ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని మాటల ద్వారా ఆత్మీయమైన మేలులు పొందుకుంటూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై మానక మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మీరు బాగుండాలి అని, ఆరోగ్యంగా ఉండాలి అని, ఆత్మీయతలో వృద్ధి చెందాలి అని దీన సేవకుడిగా మా ఆశ, ఆకాంక్ష. ఎందుకంటే మమ్మల్ని మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. మీ కుమారుడిగా, మీ తమ్ముడిగా, మీ స్నేహితుడిగా, మీ తోటి దైవజనుడిగా ఈ విషయాలన్నిటినీ మేము తలుసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు మాకిచ్చిన అతిపెద్ద కుటుంబమైన ఆత్మీయులైన మీ అందరిని బట్టి మేము స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఎవరెవరు ఈ వాక్యాన్ని క్రమముగా వీక్షిస్తూ ఉన్నారో నిజంగా మాకు తెలియదండి. బహుశా మీరంత బిజీగా ఉన్నారు అని అనుకుంటూ ఉన్నాం. అంటే ఏంటా బిజీ అంటారా? ఎక్కడెక్కడో ఈ దేశంలో విదేశాల్లో ఉన్న మీ పిల్లలతో మాట్లాడే, ప్రతిరోజు మాట్లాడేటటువంటి సౌకర్యాలు సౌలభ్యాలు మీకున్నాయి. ప్రతిరోజు మేము మీ ఇంట్లోకి వచ్చి మీ మాటలు ప్రకటిస్తూ ఉన్నాం. మమ్మల్ని కూడా ఒకసారి పలకరించి, దైవజనుడా, మీరు చెప్పే మాటలు మా ఆత్మీయ క్షేమమునకు ఈ రీతిగా ఉపయోగపడుతూ ఉన్నాయి, మేము మరింతగా బలపరచబడుతూ ఉన్నాం, రాకడకు సిద్ధపడుతూ ఉన్నాం, ఈ పరిచర్యకు మేము సహకరించలేకపోయినా నిండు మనస్సుతో మేము ప్రార్థిస్తున్నాం అని చెప్పేటటువంటి ఆత్మీయుల కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నిజముగా ఈ మాటలు మీకు ఉపయోగకరంగా ఉన్నప్పుడు కనీసం నెలలో ఒక్కసారైనా ప్రతిరోజు మీ పిల్లలతో మాట్లాడుకోనండి, ప్రతిరోజు మీ కుటుంబ సభ్యులను పలకరించండి. చాలా సంతోషం. నన్ను కూడా ఒక దైవజనుడిగా ఎంచి యథార్థముగా వాస్తవికమైన సంగతులు ప్రతిదినము ప్రకటిస్తూ ఉన్నాను కాబట్టి నెలలో ఒక్క పర్యాయమైన వాక్యం వచ్చేటప్పుడు కాకుండా ఏదో ఒక సమయము ఒక్కసారైనా మీరు మాట్లాడితే మేము మరింత ప్రోత్సాహపరచబడతాం. వింటున్నారు దేవుని వాక్యం అని మేము ఆనందించబడి మరికొన్ని సందేశాలు మీ కొరకు సిద్ధపరచడానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి నిజంగా ఈ మాటలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాతో పంచుకోనండి. ఏం మాట్లాడుతావు అతనితో అనే ఆలోచన మీకుంటే ఇంకా మేమేం చేయలేం. మీ నుంచి మేము కోరుతున్నది ఆత్మీయ సహవాసాన్ని. ఆర్థిక సహవాసము మాకెన్నో అవసరతలు ఉన్నప్పటికీ ప్రతిసారి లేదా సారి మారి మాటికి మాటి మాటికి ఒక యాచకుడి మాదిరి యాచించడం లేదు కదండి. ఉన్న నిధులను ఉపయోగించి దేవుని వాక్యాన్ని ప్రకటించుకుని వెళ్తూ ఉన్నాం. దేవుడు మీకు ప్రేరణ ఇచ్చినప్పుడు మీరు ఇవ్వచ్చు, అది వేరే విషయం. కానీ మీరు ఆత్మీయంగా మమ్మల్ని పలకరిస్తే మాత్రం మేము చాలా ఆదరణ పొందుతాం, మరికొన్ని దేవుని వాక్యాలను సిద్ధపరుస్తాం. ఈరోజు మీతో ఒక చక్కటి మాటను ప్రభు చెప్పమన్నాడు. అంశభాగము ఏమిటి అనగా, దేవుడు మనకు మేలు చేయాలంటే మనము ఏమి చేయాలి? ఒక మాట మీకు జెకర్యా గ్రంథములో నుంచి చెప్పి అదే అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలు ఒక బైబిల్ స్టడీ మాదిరిగా కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడతాను. రండి, జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనములో ఉన్న దేవుని వాక్యాన్ని ఒకసారి ధ్యానం చేద్దాం ప్రియులారా. పదహైదవ వచనం, ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి.
ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికిని మేలు చేయనుద్దేశించుచున్నాను నుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి.
ప్రభునందు ప్రియులారా, బహుశా ఈ కాలమున అనే పదాన్ని మనము మూల అంశముగా జ్ఞాపకం చేసుకుంటే, ప్రస్తుత దినాలలో ఉన్న ఆయన ప్రియబిడ్డలమైన మనకు యెరూషలేము అనబడేది దేవుని పట్టణము అని, యూదావారు అనబడేవారు కూడా ఇశ్రాయేలులో నుంచి విడిపోయిన దేవుని జనాంగము అని, యూదాలో నుంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు అని లేఖన భాగంలో నుంచి మనము ఎరిగిన వారుగా ఉన్నాం.
ఇప్పుడు నేను రెండు విషయాలుగా చెప్తాను. యెరూషలేము అనగా దేవుని సంఘము అని, యూదావారు అనగా సంఘములో ఉన్న విశ్వాసులైన దేవుని ప్రియబిడ్డలమైన మనము అని పోల్చుకుందాం. పోలిక మాత్రమేనండి, ఒక పోలిక. ఇలాగ పోల్చుకున్నప్పుడు దేవుడు పదహైదు వచనం జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో అన్నాడు, ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికిని మేలు చేయనుద్దేశించుచున్నాను గనక భయపడకుడి అన్నాడు. ప్రభువా, నువ్వు మేలు చేస్తాను అని మాట ఇస్తే తప్పనిసరిగా మేలు చేసే దేవుడవే. అయితే నీ మేలును మేము పొందుకోవాలి అంటే మేమేం చేయాలి, ఎలాగ ఉండాలి అన్నదే కదండి మన వాక్య భాగంలోని మూలాంశం. చూద్దాం ఎలా ఉంటే మేలు చేస్తాడో. అదే జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయములో పదహారు పదిహేడు ఈ రెండు వచనాల్లో ఉన్నటువంటి మాటలను విశదీకరించి ఇలాగుంటేనే మేలు కలుగుతాయి అన్న విషయాన్ని మీతో కొన్నిటిని తెలియచేస్తాను. రండి పదహారు వచనానికి వెళ్దాం. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదహారో వచనాన్ని చదువుకుందాం.
మీరు చే మీరు చేయవలసిన కార్యములేవనగా,
మీరు చేయవలసిన కార్యములేవనగా ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాటలాడవలెను.
ప్రతివాడు తన పొరుగువానితో సత్ సత్యమే మాట్లాడవలెను.
చాలు ప్రియులారా, ప్రభువునందు ప్రియమైన వార్లారా, జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేనో వచనములో యెరూషలేము యూదా వారలారా, మీకు మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనక భయపడకుడి అని ప్రభు అన్నాడు. సంతోషమే మేలు జరుగుతుంది అంటే. అయితే పదహారో వచనంలో అన్నాడు, మీరు చేయవలసిన కార్యములేవనగా, మీరు చేయవలసిన కార్యములేవనగా అంటే మీకు మేలు కావాలి అంటే నేను కొన్ని కార్యాలు మీకు చెప్తాను, కొన్ని పనులు మీకు చెప్తాను, ఆ కొన్నింటిని మీరు చేయండి అన్నాడు. చెప్పండి ప్రభువా, మేలు కలగడానికి మేము చేస్తాం. సహజంగా మనం ఒక వైద్యాలయానికి వెళ్తే ఈ వ్యాధి తగ్గాలంటే ఇలా చేయాలండి అని అన్నారనుకోండి, మనం ఏమంటాం? చెప్పండి సార్ చేస్తాము అని అంటాం. వ్యాధి తగ్గితే చాలు, మీరు ఏం చెప్తే అది చేస్తాం అని అంటాం. అలాంటప్పుడు మేలు కలగాలి అన్నప్పుడు ఏం చేయమంటున్నాడు ప్రభు అని లేఖన భాగంలో మనం చూస్తే జెకర్యా గ్రంథం ఎనిమిది పదహారులో మొదటి మాట రాసుకోనండి, ప్రతి వాడు తన పొరుగు వానితో సత్యమే మాటలాడవలెను. ఏం మాట్లాడాలట? ప్రతి వాడు తన పొరుగు వానితో సత్యమే మాటలాడవలెను.
ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రస్తుత దినాలలో ఈ four G five G phones వచ్చిన తర్వాత మనుషులు నిజం మాట్లాడడం మర్చిపోయారండి. కొద్ది రోజులుంటే నేను అనుకుంటాను, అబద్ధము అనబడేటటువంటిది ఆనవాయితీగా క్రమముగా మాట్లాడే దారిలోనికి వస్తారేమో. ఈరోజు మీరు ఆలోచించండి, ప్రతి ఒక్కరూ అధిక శాతం అబద్ధమే మాట్లాడుతూ ఉన్నారు. భార్యతో భర్త అబద్ధమే మాట్లాడుతున్నాడు, భర్తతో భార్య అబద్ధమే మాట్లాడుతుంది. ఎక్కువ శాతం అన్నాను ప్రియులారా, అందరినీ ఉద్దేశించి కాదు. పిల్లలు తల్లిదండ్రులతో అబద్ధమే మాట్లాడుతున్నారు. విశ్వాసులు ఏంటండి ఎందుకు ప్రార్థనకు రాలేదు అనంటే అబద్ధమే చెబుతున్నారు. దేవుని సేవకులు అనబడేవారు కూడా దేవుని వాక్యాన్ని, సత్యాన్ని కప్పిపెచ్చి కప్పిపెట్టి అబద్ధాన్నే చాటించే వాళ్ళు కూడా లేకపోలేదు. అందుకే ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, నీకు మేలు కలగాలి అంటే పొరుగువానితో సత్యము మాట్లాడాలి. మీకు తెలుసు, జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథములో అబద్ధమును గురించి చాలా సంగతులు మాట్లాడాడు. అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములు అన్నాడు. హేయములు. ఈరోజు ప్రతి పెదాలు అబద్ధాలనే వల్లిస్తూ ఉన్నాయి. మాట్లాడుతారు, నేనెప్పుడు మాట్లాడాను అంటారు. చేస్తారు, నేనెప్పుడు చేశాను అంటారు. అబద్ధం, అబద్ధం. నీరు పారినట్టుగా, నది పారినట్టుగా అబద్ధం ప్రవహిస్తూ ఉందండి. కానీ దేవుడు అంటున్నాడు ప్రియులారా, ప్రతి వాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడాలి, సత్యమే మాట్లాడాలి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఇంతకు నువ్వు మాట్లాడే మాటలు సత్యమేనా? నిజమే మాట్లాడే అలవాటు నీకుందా? అబద్ధముని మాత్రమే మాట్లాడడం నేర్చుకున్నావా? ఒకసారి ఆలోచించు. అబద్ధము చెప్పినటువంటి వ్యక్తులు ఎలాగ చచ్చిపోయారో బైబిల్ గ్రంథంలో కొంతమందిని మీకు నేను చూపించగలను. ఆహాబు అనబడే ఒక ఇశ్రాయేలు రాజున్నాడు. అతని భార్య అయినటువంటి యెజెబెలు ఒక అన్యురాలు. ఆ అన్యురాలండి అబద్ధము చేత నాబోతు యొక్క పొలాన్ని లాక్కుంది. తర్వాత ఎలాగ చనిపోయిందో తెలుసా అండి? తన దేహము పై గదిలో నుంచి తన మనిషి ఆ మనిషిని త్రోసేస్తే క్రింద పడిపోయి ఆ గుర్రాలు తొక్కివేస్తే ఆ తల అస్థి పంజరం, ఆ అరచేతులు తప్ప దేహము ఏమీ కనపడకుండా మట్టిలో కలిసిపోయిందండి, కలిసిపోయింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చెప్పిన అబద్ధాన్ని బట్టి తిస్బీయుడైనటువంటి ఏలియా అన్నాడు, నువ్వు అబద్ధము చెప్పి నాబోతును చంపించావు, నీ అబద్ధం వల్ల తన కుటుంబం పతనమైపోయింది, నీ కుటుంబం కూడా పతనమవుతుంది అన్నాడు. అలాగే జరిగింది. ఈరోజు అబద్ధాల చేత ఎన్ని కుటుంబాలు నాశనమైపోతున్నాయి, ఎన్ని సంసారాలు పాడైపోతున్నాయి, ఎన్ని బంధాలు చెడిపోతున్నాయి, ఎన్ని సంఘాలు చెదరిపోతున్నాయి. ఆలోచించండి. సంఘాలు చెదరిపోవడానికి, కుటుంబంలోని బంధాలు చెడిపోవడానికి, బాంధవ్యాలు పతనమైపోవడానికి అబద్ధం కారణం కాదా? దేవుడు అన్నాడు, నీకు మేలు కలగాలి అంటే పొరుగువానితో సత్యం మాట్లాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, లోకంలో ఒక నానుడింది కదండి, నిజం ఇంటిలో నుంచి బయటికి వెళ్ళి చెప్పులు వేసుకునేసరికట అబద్ధము ఊరంతా తిరిగేసి వస్తుందంట. అప్పటికే తలుపు దగ్గరున్న చెప్పులు మాత్రమే వేసుకుంది నిజం, అబద్ధం ఊరంతా తిరిగేసి వస్తుంది. నన్ను ఒక మాట చెప్పనివ్వండి, ఈరోజు సినిమాలో కనిపించేదంతా నిజమా అండి? సీరియళ్లలో కనిపించేదంతా నిజమా అండి? నిజమా? ఒక మనిషి వంద మందిని అలాగలాగ కొట్టేస్తాడా? కొట్టేస్తాడా అలాగలాగా? ఎంత దౌర్భాగ్యం! కుటుంబాలను చెడగొడుతున్నాయి ఈ సిగ్గుమాలిన నీచమైన మానమైన సంఘటనలు ప్రియులారా. కానీ ఆ అబద్ధము తీయగా ఉంది కాబట్టి దాని చుట్టే తిరుగుతుంది లోకం. ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, నీకు మేలు కలగాలి అంటే, నీ కుటుంబానికి మేలు కలగాలి అంటే సత్యం మాట్లాడు, నిజం మాట్లాడు. ఒకవేళ సత్యమే అన్నా మేము మాట్లాడేది అని అంటే నోటి మాటలే కాదు, దేవుని వాక్యము సత్యము అని యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనంలో రాయబడింది. వాక్యము గురించి మాట్లాడు, నీకు మేలు జరుగుతుంది ప్రియులారా. రెండో విషయాన్ని చూద్దామా? జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదహారో వచనములో రెండో వచనాన్ని మనం చూద్దాం.
మీలో చేయవలసిన కార్యములేమనగా,
మీలో చేయవలసిన కార్యములేవనగా
ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను.
ప్రతి వాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను.
సత్యమును బట్టి
రెండవది ప్రియులారా, సత్యమును బట్టి
సమాధానకరమైన న్యాయమును బట్టి
సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను.
మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను.
చాలు ప్రియులారా. రెండవదండి, పొరుగువానితో సత్యం మాట్లాడాలి మొదటిది. రెండవది, పొరుగువానికి న్యాయమును బట్టి తీర్పు తీర్చాలి.
ఆ మాట మీద చూడండి ఎక్కడ రాయబడింది, సమాధానకరమైన న్యాయమును బట్టి. ఈరోజు ప్రభునందు ప్రియులారా, లోకములో ఒక నానుడి అనే పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే, వడ్డించేవాడు మనవాడైతే బంతిలో మనం ఎక్కడ కూర్చున్నా విందు భోజనమే కదండి. ఎందుకంటే వడ్డిస్తున్నవాడు మనవాడు కాబట్టి ఎక్కడ కూర్చున్నా మాంసపు ముక్కలు పడతాయి, ఎక్కడ కూర్చున్నా మంచి ఆహారం దొరుకుతుంది. ఎందుకంటే వడ్డించేవాడు మనవాడు కాబట్టి. ఇప్పుడు దేవుని సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, మనము మనవాడిని ఒకలాగా, పొరుగువాణ్ణి ఒకలాగా న్యాయము తీర్చకూడదు. ఏమండి, ఈ వాక్యం ప్రకటించే దేవుని సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నానండి. నేను ఈ రోజుకు పొందుకుంటున్న మేలు విషయమై చెప్తున్నాను. సంఘములో నా బిడ్డలను ఎలాగ నేను చూస్తానో సంఘపు బిడ్డలను కూడా అలాగే చూస్తాను ప్రియులారా. న్యాయమును బట్టి జరిగేటటువంటి తీర్పు విషయమై, యథార్థమైన విషయమై, ఒకే విధమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉండడానికి నేను అలవరుచుకున్నాను. ఈరోజు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను, ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. నీవు నీ కులపోడినైతే ఒకలాగా, నీ సంఘస్థుడినైతే ఒకలాగా, ప్రక్క సంఘస్థుడినైతే ఒకలాగా, దీన్ని ఏమంటారండి? సమాధానమును బట్టి న్యాయముగా తీర్పు తీర్చడమా? నో, కాదు ప్రియులారా. ప్రస్తుతం మనం చూస్తున్నాం, తమ వాళ్ళను ఒకలాగా, మరొకరిని ఒకలాగా. ఇది న్యాయము కాదు ప్రియులారా. యేసు ప్రభు వారి యొక్క బోధ కాదు ఇది. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయమందు. మనము న్యాయమును బట్టి పొరుగువానికి తీర్పు తీర్చాలి. న్యాయమును బట్టి పొరుగువానితో మాట్లాడాలి సత్యము. న్యాయమును బట్టి పొరుగువానితో తీర్పు తీర్చాలి. తప్ప ఎవరైనా సరే తప్పును యథార్థంగా ఖండించాలి. అది మనవాడైనా పక్కవాడైనా. చూడండి, ఇద్దరు పిల్లలు కోట్లా పోట్లాడుకున్నారు వీధిలో. అందులో ఒక పిల్లవాడు మన పిల్లవాడు, ఒక పిల్లవాడు పక్కింటోడు అయితే కన్నా మన పిల్లవాడిది తప్పున్నా మనం ఏం చేస్తాం? కవర్ చేసుకొని వాడిదే తప్పైనట్టుగా మాట్లాడతాం. అది మంచి లక్షణం కాదండి. తప్పు అన్నప్పుడు మన పిల్లవాడైనా సరే మరొక పిల్లవాడైనా తప్పును తప్పు అని చెప్పాలి. యేసు ప్రభుల వారిని మనం చూస్తే ఆయన జీవితంలో యథార్థవంతుడండి, న్యాయముగా తీర్పు తీర్చువాడు. ఒకానొక దినాన ఒక ఇంటిలో ఆయన ప్రసంగిస్తూ ఉన్నాడు.
యేసు యొక్క తల్లి అయిన మరియా, ఆయన సహోదరులు వచ్చి బయట నిలబడి, ప్రభువా నీ తల్లి నీ సహోదరులు వచ్చారయ్యా అని అన్నాడు. అప్పుడు యేసు ప్రభులు వారు, దారి తీయండి, మా అమ్మను రానివ్వండి, మా సహోదరులను వచ్చి కూర్చోబెట్టనివ్వండి అని చెప్పలా. ఏమన్నాడో తెలుసా? ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లి? ఇదిగో నా తండ్రి అయిన దేవుని మాటలు వింటున్న వీళ్ళే నా సహోదరి సహోదరులు, వారిని వెయిట్ చేయనివ్వండి అన్నాడు. ఈ మధ్యకాలం అండి ఒక ప్రాంతానికి నేను పరిచర్య నిమిత్తమై వెళ్ళాను. ఒక పాస్టర్ గారండి, తన పిల్లలు ఎంత పిల్లలో తెలుసా ప్రియులారా? పన్నెండు సంవత్సరాల పిల్లలను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. పన్నెండు సంవత్సరాల పిల్లలు లేదా పది సంవత్సరాల పిల్లలను. ఏంటి పాస్టర్ గారు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు? అందరితో పాటు పిల్లల మాదిరి ఎదురుగా కూర్చోబెట్టండి, కూడిక ప్రారంభమైంది అంటే, మా అమ్మాయి నా దగ్గర నుంచి దిగదండి అంటున్నాడు. దిగదండి అంటున్నాడు. నేను అన్నాను, మీ అమ్మాయితో పాటు నువ్వు కూడా వెళ్ళి క్లాస్లో కూర్చుంటావా? బహుశా ఆ ఏజ్ పిల్లలు ఫోర్తో ఫిఫ్తో చదువుతూ ఉంటారు ఇంగ్లీష్ మీడియంలో, వాళ్ళతో పాటు కూర్చుంటావా నువ్వు? గేటు దగ్గర వదిలిపెట్టేసి రావు. ఏం చేస్తున్నావు ఇక్కడ? సంఘానికి ఏమి నేర్పిస్తావు? విశ్వాసులకు ఏమి నేర్పిస్తావు? రేపటి దినాన్ని ఇదే పొరపాటు విశ్వాసులు కూడా చేయడం నేర్చుకుంటే? నేను జ్ఞాపకం చేస్తున్నాను, న్యాయమును బట్టి తీర్పు తీర్చాలి. నేను కొంచెం ఘాటుగానే మాట్లాడవలసి వచ్చింది. నాకన్నా వయసులో పెద్దవాడే, కానీ చేస్తున్నటువంటి పని పెద్దరికానికి సంబంధించింది కాదు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఒక సేవకుడిగానండి నేను జ్ఞాపకం చేస్తున్నాను, మనకు మేలు కలగాలి అంటే పొరుగువానితో సత్యమే మాట్లాడాలి, పొరుగువానికి న్యాయముగా తీర్పు తీర్చాలి. మూడవది ఏం చేయాలో చూద్దాము రండి. జకరియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూద్దాం. పదిహేడవ వచనాన్ని,
తన పొరుగువాని మీద
తన పొరుగువాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు.
ఎవడునూ దుర్యోచన యోచింపకూడదు.
చాలు ప్రియులారా. మూడవదండి, దేవుడు మాట్లాడుతున్నాడు, పొరుగువాని మీద దురాలోచన చేయకూడదు. దురాలోచన చేయకూడదు. నిన్ను నమ్మి నీ పొరుగువాడు నీ ప్రక్కన ఉన్నాడు అంటే అతడు నిరభ్యంతరంగా ఉండడానికి నువ్వు సహకారిగా ఉండాలే తప్ప అతని మీద దురాలోచన చేయకూడదు. ఈరోజు మన పొరుగువాడు, ప్రక్కనున్నవాడు కొంచెం బలహీనుడైతే ఏం చేయడానికి కూడా మనం వెనకాడం కదండి. స్థలం కలుపుకోవడానికి, కబ్జా చేయడానికి, దౌర్జన్యం చేయడానికి, నాలుగు మాటలు మాట్లాడడానికి, వాదించడానికి ఓ ఏదైనా సిద్ధపడతాం. కానీ జ్ఞాపకం చేస్తున్నాను దైవజనుడిగా, దుర్యోచన, చెడ్డ ఆలోచన చేయమాకు.
నీ పొరుగువాడు అమాయకుడే ఉండవచ్చు, చెడ్డ ఆలోచన చేయమాకు. దావీదు చెడ్డ ఆలోచన చేశాడు. పలాని స్త్రీ పలాని చోట స్నానం చేస్తుంటే చూశాడు. ఆమె సమాచారం తెప్పించుకున్నాడు. తెప్పించుకున్నప్పుడు ఏం చేసి ఏం తెలిసింది తనకు? ఒక ఉరియా భార్య అని తెలిసింది. తెలిసినప్పుడు ఏం చేయాలి? చచ్చా, నా దగ్గర పనిచేసేవాడు, నా దగ్గర యుద్ధంలో పనిచేసేటటువంటి సైనికుడు, సైనికుని భార్యను నా కౌగిట్లో పెట్టుకోవడం తప్పు కదా అనుకోవలసిన వాడు పిలిపించుకుని పాపం చేశాడు. ఆ పాపం ఉరియా మీద రుద్దడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. గుర్తుపెట్టుకోనండి, మేలు కలిగిందా దావీదుకు? లేదు ప్రియులారా, కీడే కలిగింది, ఇబ్బందే కలిగింది, బాధే కలిగింది. నేను జ్ఞాపకం చేస్తున్నాను, నీకు మేలు కలగాలి అనంటే నీ పొరుగువాని మీద చెడ్డ ఆలోచన చేయమాకు. వాడు నిన్ను నమ్మి నీ దగ్గర నిరభ్యంతరంగా ఉన్నప్పుడు మంచి ఆలోచన చేయి. నీ ఫ్రెండ్ నిన్ను నమ్మి కూర్చున్నాడా? నువ్వు సాధ్యమైతే మేలు చేయి, కీడు మాత్రం చేయొద్దు. మేము దేవుని సేవలోకి వచ్చిన తర్వాత ఇదే చెప్పారు ప్రియులారా, మీ చేతనైతే మేలు చేయండి. మేలు చేయడం మీ చేత కాలేదా? ఊరికే ఉండండి, కీడు మాత్రం చేయకండి. ప్రభునందు ప్రియులారా, అందుకే బైబిల్ గ్రంథంలో పేతురు అనే భక్తుడిని మాట్లాడతాడు, కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పడుట బహుమంచిది, బహుమంచిది. రోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, నీ పొరుగువానితో సత్యమే మాట్లాడు, నీ పొరుగువానికి న్యాయమును బట్టి తీర్పు తీర్చు, నీ పొరుగువానికి నీ దగ్గర ఉన్నప్పుడు చెడ్డ ఆలోచన చేయమాకు. ఇంకొక మాట చెప్పి ముగించాను. పదిహేడో వచనం, పదిహేడో వచనాన్ని చూద్దాం. జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనం. ఆ తన పొరుగువాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు,
తన పొరుగువాని మీద ఎవడునూ దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయ నిష్టపడకూడదు.
అబద్ధ ప్రమాణము చేయనిష్టపడకూడదు.
ఇట్
చాలు. నాలుగవది ప్రియులారా, అబద్ధ ప్రమాణాలు చేయగాకు నీ పొరుగువానితో. నువ్వేదన్నా ఇస్తా అన్నావా? ఈ ఇవ్వాలని మనసుంటే ఇవ్వు, అంతేకాని నమ్మించి గొంతు కోయడం అంటారు చూడండి, చేయమాకు. అబద్ధ ప్రమాణాలు చేయమాకు. ఇద్దాం అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను, అయితే పరిస్థితి సహకరించలేదు. నో, ఇలాంటి మాటలు వద్దు. యేసు ప్రభుల వారు తన మొట్టమొదటి ప్రసంగంలోనే అన్నాడు ప్రియులారా, ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనాన్ని నుంచి చదువుకుంటూ వస్తున్నప్పుడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు.
అబద్ధ ప్రమాణాలు చేయమాకండి. రాజకీయ నాయకులం కాదు మనం, చెప్పి చేయకోకుండా ఉండడానికి, వాగ్దానాలు చేసి మర్చిపోవడానికి. దేవుని బిడ్డలమండి మనం. మన పొరుగువాడు మన దగ్గర ఏదైనా ఆశించినప్పుడు మనం చేయగలిగిన సామర్థ్యం మనకుంటే చేద్దాం, చేయలేదా చేయలేనంటే కరాఖండితంగా చెప్దాం, మరొక చోట చూసుకుంటాడు. కానీ అబద్ధ ప్రమాణము చేయ ఇష్టపడకూడదు. ఎప్పుడైతే అబద్ధ ప్రమాణము చేయడం ఇష్టపడ్డమో దేవుడు మేలు చేస్తాడు ప్రియులారా, దేవుడు మేలు చేస్తాడు. ఈ సేవా జీవితంలోనండి ఇప్పటిదాకా మీరు నమ్మమన్ మీరు నమ్మండి, ఎందరో ఈ టీవీల ద్వారా వాక్యమిని, బాబూ మీ వాక్యం మాకెంతో నచ్చింది, మేము అంతిద్దాం ఇంతిద్దాం అనుకున్నాం అని అన్నవాళ్ళు ఉన్నారు. బహుశా వాళ్ళకి ఆర్థికంగా సహకరించకపోయి ఉండొచ్చు, నేను వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం లేదు, కానీ సహకరించకపోయి ఉండొచ్చు. కానీ ప్రమాణాలు చేశారు, మాట దాటివేశారు. మళ్ళీ మేము ఫోన్ చేయమండి, మేము మా దగ్గర కొన్ని నెంబర్లు పెట్టుకొని వాళ్ళకు గుర్తు చేసి ఈ నెల మీరు స్పాన్సర్ చేయండి ఇలాగ చెప్పం మేము, వాళ్ళకే వదిలేస్తాం. ఎందుకంటే ధనము వాళ్ళది, ఇబ్బంది ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, సంతోషంలో ఉన్నారో, మరిచిపోయి ఉన్నారో మాకు తెలియదు. కానీ నేను బాధపడే విషయం ఏంటో తెలుసా? వాళ్ళు ధనం ఇవ్వకపోయినా పర్లేదు, కానీ అప్పటి నుంచి మాట్లాడడానికి ఇష్టపడలేరు ఇంకా. ఎందుకో తెలుసా? వారు చేసిన ప్రమాణాన్ని నిలబెట్టుకోలేదు కాబట్టి అది వారి మనస్సులో తొలచివేస్తూ ఉంటుంది. అరే చెప్పామే చేయలేకపోయామే అని. లేదనుకోండి, ఫోన్ చేసి నాయన ఇద్దామే అనుకున్నాం, ఆర్థిక పరిస్థితులు సహకరించలేదంటే పర్లేదు తల్లి, మీ ఆర్థిక పరిస్థితులు సహకరించి మీరు బాగుండాలని ప్రార్థన చేస్తామంటామే తప్ప శపించే వాళ్ళము దూషించే వాళ్ళం కాదండి మేము. జ్ఞాపకం చేస్తున్నాను, అబద్ధ ప్రమాణము చేయడం ఇష్టపడకూడదు. ఈరోజు లోకంలో చాలామంది అబద్ధాల మీదనే జీవితాలు కట్టుకుంటున్నారు. దేవుడు అన్నాడు జెకర్యా గ్రంథం ఎనిమిది పదహైదులో, నీకు మేలు చే ఇష్టపడుతున్నాను నేను, అయితే ఆ మేలు పొందుకోవాలంటే పొరుగువానితో సత్యమే మాట్లాడు, పొరుగువానికి న్యాయమును బట్టి తీర్పు తీర్చు, పొరుగువాని దగ్గర నీవు చెడ్డ ఆలోచన చేయమాకు, పొరుగువాని దగ్గర అబద్ధ ప్రమాణాలు చేయమాకు, మేలు చేస్తానన్నాడు. తలలు వంచుదామా? కళ్ళు మూద్దాం. ప్రభువా, మాకు మేలు కలగడానికి ఇట్టి విషయాలలో మేము ఆసక్తిని కనపరచడానికి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేద్దాం. మహిమ స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నేను నమ్మిన బిడ్డలకు మేలు చేసే దేవుడవు తండ్రి నువ్వు. ఒకవేళ ఈ రోజుకు మాకు మేలు కలగట్లేదు అంటే మా జీవిత విధానములో తండ్రి సత్యానికి భిన్నముగా అబద్ధాలు మాట్లాడుతున్నామేమో, న్యాయానికి బదులుగా అన్యాయాన్ని చేస్తున్నామేమో, చెడ్డ ఆలోచనలు చేస్తున్నామేమో, అబద్ధ ప్రమాణము చేయిష్టపడుతున్నామేమో, దయతో మమ్మల్ని క్షమించి, క్షమకు అర్హత కాని మా పాపాలను కనికరించి, ఈ రోజు నుంచి మేము మీ వాక్యము చెప్పినట్టుగా నడుచుకుని మీ ద్వారా మేలు పొందుకోవడానికి సహాయము చేయండి. ఓ తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.